సత్యముతో నింపుము తండ్రి. పనికి రాని పాత్రనని పారవేయకుండా పొంగి పొరలు పాత్రక చేసి నన్ను నింపితివా దేవా.
పాత్రక
నన్ను సని పనికి పాని పాత్రనని పారవేయకుండా పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను నింపితివా దేవా, నన్ను నింపితివా దేవా. హల్లెలూయా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నీ ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని. అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు, అత్యున్నతమైన సింహాసనమును నాకిచ్చుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. హల్లెలూయా.
హల్లెలూయా. నీ బాహుబలము ఎన్నడైన దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా. నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా.
నిర్మల హృదయుడా నా దీపము వెలిగించితివి. యేసయ్యా అపారమైనది నాపై నీకున్న అత్యున్నత ప్రేమ. నిర్మల హృదయుడా నా దీపము వెలిగించితివి. యేసయ్యా అపారమైనది నాపై నీకున్న అత్యున్నత ప్రేమ. నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయెన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయెనా. ఇంత గొప్ప రక్షణ కోటలో నన్ను నిలిపితివి, దహించు అగ్నిగా నిలిచి విరోధి బాణములను తప్పించితివి. ఇంత గొప్ప రక్షణ కోటలో నన్ను నిలిపితివి, దహించు అగ్నిగా నిలిచి విరోధి బాణములను తప్పించితివి. అవమానించిన వారే అభిమానమును పంచగా, ఆనంద సంకేతమే ఈ రక్షణ గీతం. అవమానించిన వారే అభిమానమును పంచగా, ఆనంద సంకేతమే ఈ రక్షణ గీతం. నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయేనా. సారవంతమైన తోటలో నన్ను నాటితివి, సర్వాధికారిగా తోడై రోగ మరణ భీతినే తొలగించితివి. సారవంతమైన తోటలో నన్ను నాటితివి, సర్వాధికారిగా తోడై రోగ మరణ భీతినే తొలగించితివి. చీకటి కమ్మిన మబ్బులే కురిసెను దీవెన వర్షమై, ఇంత గొప్ప కృపను గూర్చి ఏమని వివరింతును? చీకటి కమ్మిన మబ్బులే కురిసెను దీవెన వర్షమై. ఇంత గొప్ప కృపను గూర్చి ఏమని వివరింతును? నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయేనా. విశ్వాస వీరుల జాడలో నన్ను నడిపించుచు పుటము వేసియున్నావు సంపూర్ణ పరిశుద్ధతనే పొందుటకు. విశ్వాస వీరుల జాడలో నన్ను నడిపించుచు పుటము వేసియున్నావు సంపూర్ణ పరిశుద్ధతనే పొందుటకు. శ్రమ నొందిన ఏండ్ల కొలది సమృద్ధి నాకిచ్చెదవు. గొప్ప సాక్షి సంగమై సిలువను ప్రకటింతును. శ్రమ నొందిన ఏండ్ల కొలది సమృద్ధిని నాకిచ్చితివి. గొప్ప సాక్షి సంగమై సిలువను ప్రకటింతును. నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయేనా. నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయేనా. నిర్మల హృదయుడా నా దీపము వెలిగించితివి యేసయ్యా, అపారమైనది నాపై నీకున్న అత్యున్నత ప్రేమ. నిర్మల హృదయుడా నా దీపము వెలిగించితివి యేసయ్యా, అపారమైనది నాపై నీకున్న అత్యున్నత ప్రేమ. నీ బాహుబలము ఎన్నడైనా దూరమాయన, నిత్య జీవమిచ్చు నీదు వాక్కు ఎప్పుడైనా మూగబోయేనా. హల్లెలూయా.
హల్లెలూయా. సంతోషంగా అందరము కూడా హృదయపూర్వకంగా దేవునికి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. మరి యొక్క పాట పాడుకుంటూ దేవుని స్తుతిద్దాం. మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. అందరం కూడా అందరం కూడా కలిసి సర్వశక్తి కలిగిన దేవుణ్ణి స్తుతిద్దాం. మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. కలిసి పాడదాం. మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. కృపా సత్య సంపూర్ణమై మా మధ్యలో నివసించుట న్యాయమా? నన్ను పరి